Hi friends, ugadi పర్వదినాన దాన ధర్మాలు చేయవచ్చా చేయకూడదా అనేది మరియు ప్రత్యేకంగా ఉగాది రోజునే తీపి వగరును కలిపి పచ్చడి ఎందుకు చేస్తారు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయొచ్చు కదా. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మిగతా వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది, తద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉగాది అనేది హిందూ పంచాంగం ప్రకారం కొత్త సంవత్సర ప్రారంభం దినంగా గుర్తించబడే ఒక ముఖ్యమైన పండగ. ఇది ప్రధానంగా దక్షిణ భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్రలో అత్యంత ఘనంగా జరుపుకుంటారు. ఉగాది పండగ చరిత్ర, పౌరాణిక ప్రాముఖ్యత, సంస్కృతి రీత్యా విశిష్టత, ఉగాది ప్రత్యేకతలు వంటి అంశాలను ఈ వ్యాసంలో వివరంగా తెలుసుకుందాం. ఉగాది పండగ ఆరంభం మరియు అర్థం. ఉగాది అనే పదం యుగ మరియు ఆది అనే రెండు సంస్కృత పదాల సమ్మేళనంగా ఏర్పడింది. యుగ అంటే కాలచక్రం, ఆది అంటే ప్రారంభం. అందువల్ల ఉగాది అంటే కొత్త యుగ ప్రారంభం అని అర్థం. ఉగాది రోజున హిందూ చంద్రమాన పంచాంగం ప్రకారం చైత్ర మాస శుద్ధ పాడ్యమి రోజున కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది ముఖ్యంగా చంద్రమానం లునార్ క్యాలెండర్ ఆధారంగా గణించబడుతుంది. పౌరాణిక ప్రాముఖ్యత. ఉగాది పండుగకు అనేక పౌరాణిక గాథలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజు అనేది. పురాణాల ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు యుగాది రోజున సృష్టిని ప్రారంభించాడని చెబుతారు. కాబట్టి ఈరోజు సృష్టి యుగాది అనే ప్రత్యేకతను కలిగి ఉంది. ఇంకా ఒక కథ ప్రకారం శక వర్షాన్ని ప్రారంభించిన శాలివాహన చక్రవర్తి కూడా ఈ రోజున తన రాజ్యాన్ని స్థాపించాడని చెబుతారు. హిందూ మతంలోని అనేక మహాకావ్యాలు, పురాణాలు, గ్రంథాల్లో ఉగాది విశిష్టత గురించి ప్రస్తావించబడింది. ఇతిహాస ప్రాముఖ్యత. భారతదేశ చరిత్రలో ఉగాది పండుగకు ప్రత్యేక స్థానం ఉంది. శాలివాహన శకం డెబ్బై ఎనిమిది ఏడీను శకరాజు శాలివాహనుడు ప్రారంభించాడు. ఈ శకాన్ని ఆధారంగా తీసుకొని మన పంచాంగం రాయబడింది. కాబట్టి ప్రతి సంవత్సరం ఉగాది పండుగతో కొత్త శక సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది రోజున చాలా ప్రత్యేకమైన ఆచారాలు మరియు సంప్రదాయాలు పాటిస్తారు. అందులో కొన్ని: ముందస్తు సిద్ధం. ఉగాది రాకకు కొన్ని రోజుల ముందే ఇళ్లను శుభ్రం చేయడం, కొత్తగా రంగులు వేసి అలంకరించడం జరుగుతుంది. ఇంటి ముందు ముగ్గులు, రంగులు వేస్తారు. రెండవది పూజలు, వ్రతాలు. ఉగాది రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గణపతి, లక్ష్మీదేవి, విష్ణువు మరియు శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. మూడవది ugadi pachadi తయారీ. ఉగాది పండుగ అంటే ప్రత్యేకమైన ugadi pachadi లేకుండా పూర్తి కాదు. ఇది వివిధ రుచుల సమ్మేళనంగా ఉంటుంది. తీపి, కారం, పులుపు, చేదు, ఉప్పు మరియు వగరు కలిసి తయారు చేస్తారు. ఇవి మన జీవితంలోని అన్ని అనుభవాలను సూచిస్తాయి. తీపి బెల్లం సంతోషాన్ని సూచిస్తుంది. చేదు నిమ్మ చిగురు కష్టాలను సూచిస్తుంది. పులుపు మామిడికాయ ఆశ్చర్యాన్ని సూచిస్తుంది. కారం మిర్చి కోపాన్ని సూచిస్తుంది. ఉప్పు జీవిత సమతుల్యాన్ని సూచిస్తుంది.
వగరు ఆసక్తిని, ఉత్సాహాన్ని సూచిస్తుంది. నాలుగవది పంచాంగ శ్రవణం. ఉగాది రోజున పండితులు పంచాంగ శ్రవణం నిర్వహిస్తారు. ఇది భవిష్యవాణిని తెలుపుతుంది. కొత్త సంవత్సరంలో ఏమి జరుగుతుందో తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తిగా ఉంటారు. ఐదవది కొత్త బట్టలు మరియు దాన ధర్మాలు. ఉగాది రోజున కొత్త బట్టలు ధరించడం, దానం చేయడం శుభంగా భావిస్తారు. ఇది మన లోక సంగ్రహ ధర్మాన్ని సూచిస్తుంది. ఆరవది సాహిత్య కళ కార్యక్రమాలు. ఉగాది సందర్భంగా తెలుగు ప్రజలు కవితలు, కీర్తనలు, హరికథలు వినడం, పాటలు పాడడం, భజనలు చేయడం వంటివి చేస్తారు. ఉగాదిని కేవలం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మాత్రమే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా విభిన్న రీతుల్లో జరుపుకుంటారు. కర్ణాటకలో ఈ పండుగను యుగాది అని పిలుస్తారు. మహారాష్ట్రలో ఈ పండుగను గుడి పడవ అని అంటారు. మణిపూర్లో ఇది సజీబు నగ్మ పాన్బా అని పిలువబడుతుంది. కాశ్మీర్ హిందువులు ఈ రోజును నవరహేగా పిలుస్తారు. ఈ పండగ యొక్క సారాంశం ఏమిటంటే, ఉగాది అనేది కొత్త సంవత్సరాన్ని, కొత్త ఆశల్ని, కొత్త అవకాశాలను సూచించే ఒక గొప్ప పండుగ. ఇది కేవలం హిందూ మతానికి మాత్రమే పరిమితం కాకుండా భారతీయ సంస్కృతిలో ఎంతో ప్రాముఖ్యతమైన ప్రాధాన్యతను కలిగి ఉంది. ఉగాది పండుగ ప్రాముఖ్యతను తెలియజేసే అనేక సంప్రదాయాలు, ఇతిహాసాలు, కథలు ఉన్నాయి. మన సంస్కృతి సంప్రదాయాలను కొత్త తరం వరకు కొనసాగించేందుకు ఉగాది ఒక గొప్ప సందర్భంగా మారింది. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు మీకు చాలా thanks.